హలో గాయస్ వెల్కమ్ టు వైల్డ్ ఊర్ ఇక నందమూరి నటసింహం బాలకృష్ణ వారసుడు మోక్షజ్ఞ ఎంట్రీ గురించి అందరూ అభిమానులు ఎంతగానో వెయిట్ చేస్తున్నారు అయినప్పటికీ మొదటి మూవీ రిలీజ్ కాకుండానే రెండో మూవీకి కొంత భారీ బడ్జెట్ పెట్టి మూవీ తీసినట్టు తెలుస్తుంది అసలు ఇందులో ఎంతవరకు నిజం ఉంది సో ప్రస్తుతం మనతోటి సినీ రాజకీయ విశ్లేషకులు జగదేవ్ గారు ఉన్నారు అడిగి తెలుసుకుందాం సో హాయ్ సార్ నమస్తే సో మోక్షజ్ఞ గారు తెలుసు కదా మనకి నందమూరి నటసింహ వారసుడు అయితే యోసి యోసింహం ఫస్ట్ మూవీ రాకముందే ఇంకా రెండో మూవీ కూడా ఫైనల్ అయిపోయినట్టు మూడు వందల కోట్లు బడ్జెట్ పెడుతున్నట్టు వార్తలు అయితే వస్తున్నాయి అసలు ఇందులో ఎంత ఒకటి నిజం ఉంది సార్ ఇప్పుడు ఇవన్నీ ముందు ఒప్పందాలు అవుతాయి స్టోరీ డిస్కషన్స్ అవుతాయి కొంతవరకు కొన్ని అడ్వాన్స్లు కూడా చూసుకుంటారు బట్ పట్టాలెక్కిన తర్వాతే అసలు విషయం అనేది తెలుస్తుంది బట్ బాలకృష్ణ గారు ఉన్న ఇమేజ్ ప్రస్తుత టాప్ స్టార్స్లో సూపర్ స్టార్స్లో బాలయ్య బాబు గారికి ఉన్న ఇమేజు ఇంకెవరికి లేదేమో అని నా అభిప్రాయం ఎందుకంటే అరవై పదుల్లో కూడా ఆయన ఎనర్జీ కానీ ఆయన పెర్ఫార్మెన్స్ కానీ అసలు అరే అబ్బా ఏంటిది బాలయ్యబాబాయ్ నా ఏంటి ఎంత బాగా చేస్తున్నారు సరే ఆ స్టోరీ సెలక్షన్స్ ఇప్పుడు భగవంత కేసరి ఉంది ఏజ్ తగ్గట్టుగా షూట్ చేసుకుని ఏజ్ కి తగ్గట్టు స్టోరీస్ సెలెక్షన్ సెలెక్ట్ చేసుకోవడం అంటే శ్రీలేలా హీరోయిన్ ఇంటి ఇదేంటిది బాలైబాబు శ్రీలేలా అందరూ అయ్యారు అనుకున్నారు కానీ తీరా చూస్తే శ్రీలేల గారికి కాకా లాగా కాకా వద్దు కాకా అంటే అక్కడ అంత కామెడీ పెడుతూనే అనిల్ రావుపూడి గారు అమ్మాయి బల కాదు ఎంత పవర్ఫుల్ గా బతకాలి పెరగాలి దానికి బాలయ్య బాబు లాంటి వ్యక్తి ఒక సపోర్ట్ ఉండి అవసరం అయితే అమ్మాయి తిట్టుకున్నా ఆశయించుకున్నా పర్వాలేదు కానీ తను ఒక స్థాయిలో నిలబెట్టాలి అది కదా స్టోరీ సో అట్లాంటి స్టోరీ సెలెక్షన్స్ ఇప్పుడు డాకు మహారాజ్ కానీ ఇట్లాంటివి మంచి మంచి కాన్సెప్ట్స్తో ముందుకొస్తూ ఇప్పుడు ప్రతి ఎక్కడికి మీరు చూడండి అది ఏ హీరో ఫంక్షన్ అవనండి అందరూ జయబాలయ ఏదన్నా కూడా జయబాలి అది పబ్ అవని ఈవెంట్ అవని ఫంక్షన్ అవని ఎటువంటి సినిమా ఫంక్షన్ అవని అందరూ చేయబాలి బాలయ్య గారి డైలాగ్ లేకుండా అది కంప్లీట్ అవ్వదు కంప్లీట్ అవ్వదు సో అట్లాంటి బాలయ్య బాబు గారి అబ్బాయి ఏంటంటే ఇప్పటికే లేట్ అయ్యింది ఆయనకు ఆల్రెడీ ట్వంటీ ట్వంటీ నైన్ వచ్చాయంట మోక్షి ఇప్పటికే ఒక ఐదేళ్ళ కిందట అరంగేటం చేయాల్సిన పర్సన్ కరోనా ముందు మేబీ కరోనా తర్వాత కరోనా డిలే అవ్వడము లేదంటే ఆయన కొన్ని కొన్ని ట్రైనింగ్స్ తీసుకోవడం డిలే అవ్వడం మొత్తానికి అయింది హనుమంతో హనుమాన్తో హిట్ కొట్టిన మన ప్రశాంత్ వర్మ అది ఫస్ట్ మూవీ అనుకున్నారు అన్నీ అనుకుంటే మన డిసి ఈ డిసెంబర్ లో పూజ ముహూర్తం షాట్ కొట్టు పెట్టాలి కాకపోతే ఏదో మళ్ళీ మోక్ష నుంచి అంత డిస్టర్బెన్స్ ఉంది ఏదో హెల్త్ బాగాలేదు అన్నట్టుగా పోస్ట్ పోన్ అయిందో మేబీ సరైన ముహూర్తం కుదరలేదు అలా కూడా ఉంటే బాలయ్యాబు గారు కొంచెం ఈ ముహూర్తాలు ఈ మంచిగా సెంటిమెంట్ కొంచెం ఎక్కువ ఫాలో అవుతాను సో మొత్తానికి లేదంటే అందరూ డైరెక్టర్ గారు ప్రొడ్యూసర్స్ అందరూ బ్యాన్ కుదిరిందో లేదో అనుకుంటున్నారు ఇప్పుడు ఇది ఎలా కానీ రెండో సినిమా కూడా అయిపోయిందంట రెండో సినిమా ఇది మన వెంకీ అట్లూరి రీసెంట్గా లఖీ భాస్కర్ తో హిట్ కొట్టారు అదే సార్ అది కూడా మంచి హిట్ అయింది ధనుష్తో ఎంసెట్ కోచింగ్ పిల్లలకి ఇప్పించి ఇది చేయడము అది కూడా అంటే డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్ లో తీస్తాడు వెంకీ అట్లూరి అంటే భారీ బడ్జెట్ లాగా ఏమి ఉండదు కాకపోతే టెక్నికల్ టెక్నికల్గా ఆలోచించి తీసుకెళ్లే ఉంటుంది వెంకీ అట్లూరి సో వెంకీ అట్లూరితోనే రెండో సినిమా ఆల్మోస్ట్ ఆల్ అయింది ఇప్పుడు ఏదైతే డాకు మహారాజు బ్యానర్ నాగవంశీ వాళ్ళు తీస్తున్నారో ప్రొడ్యూసర్ నాగవంశీ గారు సో అదే బ్యానర్లో కూడా రెండో సినిమా కూడా ఖరారైపోయేలా కనిపిస్తోంది అంటే డైరెక్టర్స్ ఎలా ఉంటారంటమ్మా కథ రాసుకున్నప్పుడు ఇది ఒక కొత్త పాత్ర అయితే బాగుంటుంది ఇండస్ట్రీలో ఆల్రెడీ నలిగి ఉన్నవాడు కాకుండా డిఫరెంట్గా చేసేవాడు అంటే ప్రేక్షకులు ఓకే అందకూడదు డైరెక్టర్ ఎలా అనుకుంటాడంటే నేను తీసింది నేను చూపించినప్పుడు కొత్తగా ఫీల్ అవ్వాలి అని ఒక మైండ్లో ఊహించుకొని కొత్తగా ఫీల్ అవ్వాలంటే కొత్త వాడు కావాలి కొత్త వాడు కావాలంటే ఇప్పుడు ఎవరు వస్తున్నారు ఓకే బాలయ్య గారు అబ్బాయి వస్తున్నాడు సో ఈయన తీసుకుందాం ఈ ద్వారా చేద్దాం దర్శకుడు అనేవాడు ఎలా ఉంటాడంటే అవసరమైతే వందో టేక్ అయినా తీపించుకొని సాటిస్ఫై అవుతాడు అది దర్శకుడు దర్శకుడు యొక్క దృక్కోణం డిఫరెంట్గా ఉంటుంది ఇప్పుడు మనం చూసిన లుక్ వేయరు ఆ దర్శకుడు బాబు ఇంకొక వన్ మోర్ చేద్దాం అని అంటారు రాజమౌళి గారు జక్కన్న అదే అంటారు కృష్ణవంశీ గారిని నచ్చేలా చేయాలంటే ఎవడైనా తోపు హీరో అయిపోతాడంట అంటే అలా చెప్పుకునేవారు కృష్ణవంశీ గారు లాంటి క్రియేటివ్ డైరెక్టర్ ఉంటే ఈవెన్ మీరు ప్రకాష్ రాజు లాంటి సూపర్ యాక్టర్స్ కూడా అంతఃపురంలో ఒక సీన్ ఉంటుంది తన కూతుర్ని చంపిన వాడిని నరికేసి వస్తాడు తండ్రి వచ్చాక అప్పుడు కూతురికి బొట్టు గాజులు అన్ని తీసేయాలి అప్పటి వరకు తీయరు ఆ సన్నివేశం ఇంచుమించు నవ్వుతూ ఏ అని తర్వాత ఏడవాలట దాన్ని దగ్గర తీసుకొని ఇంచుమించు పదిహేడు సార్లు ఓకే చేయలేదంట పదహారు సార్లు ఓకే చేయ పదిహేడోసారికి ఓకే అని యాక్సెప్ట్ చేశారు అంటే దర్శకుడు అనేవాడు వాళ్ళు పిండుతాడు గుంజుతాడు లాగుతాడు ఇప్పుడు రాజమౌళి గారు కూడా నాటు నాటు సాంగు ప్రేమ ప్రేమరక్షిత్ గారు యాక్సెప్ట్ చేసేసారు సార్ బాగుంది కదా సార్ లేదమ్మా ఒక ఇరవై ఎన్నో సేమ్ నాటు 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 అని పీసారట కానీ మళ్ళీ రెండోదే యాక్సెప్ట్ యాక్సెప్ట్ రెండోదేక్సెప్ట్ చేసా అదే అన్నారు కదా ఇంటర్వ్యూలో కాదు చెక్కన్న రెండోదే యాక్సెప్ట్ చేసినప్పుడు మిగతా పదిహేను మంది ఎందుకు చేయించావు ఆగే వాళ్ళకి రెస్ట్ తీసుకురావాలి కదా అన్నట్టు అంటే వీటన్నిట్లో చూస్తే ఆ రెండోదే బెటర్ ఏమో సరే ఇదే ఉంచండి అని చెప్పారు అంటే దర్శకుడు ప్రతిభ అనేది అక్కడ పట్టుకోగలగాలి నటుల్లో కళాకారులు ఉన్న ప్రతిభ పట్టుకోవడం అనేది ఉంటుంది సో అక్కడ వెంకీ అట్లూరి గారికి ఓకే కొత్త ఫేసు బాలయ్య గారు అబ్బాయి ఇమేజ్ ఉంది బాలయ్య గారి అబ్బాయిగా ఒక ఇమేజ్ ఉంది కొత్త ఫేస్ కావాలి సో ఆయన స్టోరీకి అది కరెక్ట్ అయి ఉండొచ్చు మంచి సబ్జెక్ట్ ఉంటే బ్రహ్మాండ మూడు వందల కోట్లు పెడితే ఏముంది ఇవాళ రేపు తెలుగు సినిమా అనేది వెయ్యి కోట్లు బడ్జెట్ వెయ్యి కోట్లు కలెక్షన్స్కి వెళ్ళిపోతుంది బడ్జెట్ విషయం పక్కన పెడితే మన పుష్పతో పదిహేడు వందల కోట్లు నుంచి రెండు వేల కోట్లు పరుగులు పెడుతుందిగా సో బాలయ్య గారి ఇమేజ్తో ఆ మాత్రం మోక్ష రావడం అనేది పెద్ద ఇదే కాదు దర్శకుడు ఎందుకంటే ఏ సినిమాకైనా కథ ఎంత ముఖ్యమో దర్శకుడు కూడా అంతే ముఖ్యం కెప్టెన్ ఆఫ్ ది షిప్ అనేది ఎంత ముఖ్యం ఎందుకంటే దర్శకుడికి ఇరవై నాలుగు క్రాఫ్ట్స్ మీద కూడా అవగాహన ఉండి ఏది ఇప్పుడు ఒక సాంగ్ ఉంది ఈ సాంగ్ కొద్ది బాగుంది కానీ ఇంకో ట్యూన్ ఇవ్వరా ఇది ఇంకొంచెం ట్యూన్ అలాగా రాబట్టుకోగలగాలి ఓకే దర్శ మ్యూజిక్ డైరెక్టర్ కానీ కొరియోగ్రాఫర్ కానీ స్టంట్ మాస్టర్ కానీ సార్ ఈ ఫైట్ ఓకేనా బాగలేదు ఇంకోటి చేస్తాను ఇంకో డిజైన్ చేసి చూపిస్తాను లేదా మ్యూజిక్ డైరెక్టర్ సారీ ట్యూన్ ఓకేనా బాగాలేదా ఇంకో ట్యూన్ వినిపిస్తా అలాగా ఎన్నో వందల రకాల పాటలు కూడా వినిపిస్తూ ఉంటారు అప్పట్లో చాలా సెన్సేషన్ అయిన న్యూస్ ఏంటంటే సితార్లు అక్కడ రాశారు ఖుషీ సాంగ్ సినిమాలో అమ్మాయి సన్నగా అనే పాటకి మణిశర్మ గారు సుమారుగా పదహారు ట్యూన్లు ఇచ్చారు ఓకే పదహారు ట్యూన్లు కూడా నచ్చము పదిహేడు ట్యూన్ డైరెక్టర్ అండ్ పవన్ కళ్యాణ్ గారు యాక్సెప్ట్ చేశారు ఈ ట్యూన్ బాగుంది అని అట్లా అంటే అది ఎంత హిట్ అయింది అప్పట్లో అట్లాగా కొన్ని కొన్ని రాబట్టుకునే బట్టి కూడా ఉంటుంది పెర్ఫామ్ వాళ్ళు కూడా సత్తా ఉండాలి పెర్ఫామ్ వాళ్ళు ఒక టెన్ పర్సెంటేజ్ ఉన్న దర్శకుడు అనేవి మిగతా నైంటీ పర్సెంటేజ్ లాక్కుంటాడు మిగతా అది ఆంబియన్స్ ఆర్ట్ డైరెక్టర్ అవని కొరియోగ్రాఫర్ అవని లేదంటే స్టంట్ మాస్టర్ వీళ్ళందరూ కూడా అంటే స్టంట్ వరకు వచ్చేసరికి స్టంట్ మాస్టరే అసలైన డైరెక్టర్ కొరియోగ్రఫీ దగ్గరకు వచ్చేసరికి డాన్స్ మాస్టరే అసలైన డైరెక్టర్ ఆ రోజుకి బట్ ఇవన్నీ మేనేజ్ చేసి బ్యాలెన్స్ చేయగలిగేవాడు దర్శకుడు కెప్టెన్ ఆఫ్ షిప్ సో వెట్లీ మన తన పేరేంటి వెంకీ అట్లూరి అటువంటి సత్తా మళ్ళీ చాలా సింపుల్గా ఉంటాడు చూడండి ఆయన ఏదో ఏది తెలియదు అని అమాయకంగా ఉన్నట్టు ఉంటాడు కానీ ఆ టేకింగ్ లక్కీ బాస్కర్ మనం చూస్తే అదొక ఫైనాన్షియల్ క్రైసిస్లో జరిగిన ఒక ఇన్సిడెంట్ని ఒక కథగా మలుచుకొని ఒకవైపు అర్షద్ మహత లాంటి వాళ్ళు స్టోరీ రన్ అవుతున్నప్పుడు ఆ టైములో ఒక బ్యాంకు ఉద్యోగి వాడికి వచ్చిన అవకాశాన్ని ఎలా సద్వినియోగం చేసుకున్నాడు అనేది చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చూపించాడు రాసుకోవడం కథ రాసుకోవడం గొప్ప కాదు దాన్ని చక్కగా ప్రజెంట్ చేయడం రావాలి ఆ ప్రజెంట్ చేసి మన సామాన్లు కూడా అర్థమయ్యేలాగా చూపించడమే దర్శకుడి యొక్క ప్రతిభ సరే అయితే అన్నదమ్ములు ఇద్దరు ఒకేసారి వస్తారంటారా అంటే జూనియర్ ఎన్టీఆర్ కాకుండా ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఉన్నారు కదా సో ఎన్టీఆర్ అట్లానే మోక్షజ్ఞ ఇద్దరు ఒకేసారి ఎంట్రీ ఇస్తారంటారా పోటా పోటీగా ఎందులో ఎంట్రీ ఇవ్వడం అంటే సినిమాల పరంగా సినిమా పరంగా అవి ఎప్పుడు ఉండేదే మార్కెట్ ఎందుకంటే ఒక పెద్ద హీరో వచ్చినప్పుడు పాటు ఇప్పుడు సంక్రాంతికి సంక్రాంతి వస్తున్నామని వెంకటేష్ గారి సినిమా ఉంది అలా రామ్ గారి గేమ్ చేంజర్ ఉంది కదా మరోవైపు బాలయ్య గారి దాకు మహారాజు కూడా అంటున్నారు ఏదైనా అంతే అన్నీ వారం వారం గ్యాప్లో ఉంటాయి పైగా సంక్రాంతి అంటేనే మూవీ ఫెస్టివల్ సంక్రాంతి ఒకటి సమ్మర్ హాలిడేస్ ఒకటి మే దసరా ఒకటి ఈ మూడు నాకు తెలిసి సినిమా వాళ్ళకి అతి పెద్ద సినిమా పండుగలు డబ్బులు కూడా రిలీజ్ అవుతుంటాయి కాబట్టి ఇవి ఎక్కువగా కలెక్షన్స్ కోసం ఎక్కువగా తాపత్రయపడే ఈ సీజన్లు ఇవి సో ఏదైనా సినిమాలో సత్తా ఉంటే అది చిన్నదా పెద్దదా పెద్ద హీరో అని కాదు లాక్కెళ్ళిపోతుంది సో చూద్దాం వెంకయ్య అంటే బాలయ్య బాబు గారి ఇమే వాళ్ళ అబ్బాయి ఇమేజ్తో కూడా నెక్స్ట్ మూవీ దానికి కూడా బుక్ అవ్వచ్చు గతంలో తారకరత్న మహానుభాడు చనిపోయాయన మొన్న ఎలక్షన్స్ ముందు తారకరత్న కూడా ఒకే రోజు ఒక ఐదు ఆరు సినిమాలు బుక్ అయ్యాయి అప్పట్లో అఫ్ కోర్స్ దాంట్లో ఒక నాలుగు సినిమాలు ఎన్నో రిలీజ్ అయ్యాయి అనుకోండి ఆ తర్వాత ఆయన ఇంట్రెస్ట్ చూపించలేదు సినిమాలు చేసుకోకుండా రాజకీయాల్లో వద్దాం అనుకున్న టైంలో దురదృష్టవశాత్తు అనారోగ్యంతో సార్ హార్ట్ అటాక్తో సో ఇక్కడ ఏంటంటే ఇది ప్రస్తుతం బట్ మోక్షజ్ఞ గారి కొత్త ఫేసు ఆయన అనుకున్న కథకి ఈయన సూట్ అవుతాడు అనుకున్నారు కాబట్టి ఆయన వెంకయ్య ముందుకు రావడం అక్కడ ప్రొడ్యూసర్ కూడా మూడు వందల కోట్లైన పెట్టడానికి సిద్ధపడడం అంటే కథలో అంత డెప్త్ లేకపోతే ప్రొడ్యూసర్ ముందుకు రాడు ఎస్ సార్